సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణిగా భావించి దీపారాధనతో ప్రతీకారణతో ప్రారంభిస్తున్నాం. గౌరవనీయులు అతిథులు శ్రీకాంత్ సత్కరిస్తున్నారు. అలాగే మన సిరిసిల్ల అనంతరం వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్ష, తర్వాత జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సీనియర్ పాత్రికేయులు శ్రీ భద్రాచలం గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు తెలుగుల స్వరూప గారు,
అతిథులందరికీ పుష్పగుచ్చాలు సమర్పిస్తారు. ఇప్పుడు సీనియర్ పాత్రికేయులు శ్రీ భద్రాచలం గారు, అలాగే టివి నారాయణ గారు. లాంఛనంగా కార్యక్రమాన్ని
సిరిసిల్ల ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికైన జయంత్కు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి జర్నలిస్టులుగా ప్రభుత్వానికి సంబంధించి అనేక ప్రజా సమస్యల దృష్టికి తీసుకొచ్చే విధంగా సిరిసిల్ల జర్నలిస్ట్ యూనియన్ పనిచేయాలని ఆకాంక్షిస్తూ. ఆకుల జయంత్ కుమార్ అంటే మీ పేరు అనే నేను.
ప్రెస్ క్లబ్ బాధ్యత మీ హోదా నా కర్తవ్యాలను నిష్పాక్షికంగా నిర్వహిస్తామని, క్లబ్ సదస్సుల సంక్షేమానికి కృషి చేస్తానని, రాగద్వేషాలకు అతీతంగా క్లబ్ సభ్యుల అభివృద్ధికి పాటుపడతానని, గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా వ్యవహరిస్తానని, మనస వాచ కర్మనే దృశ్యకరణ శుద్ధితో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అందరి శుభం, అందరి నమస్కారం. మీ సమస్యల ప్రభుత్వం తరఫున.